దెందులూరు డీసీ ఐదు పరిధిలోని రైతులందరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా సాగునీటిని అందించేందుకు తన వంతు కృషి చేస్తానని మాగంటి నవీన్ చంద్రబోస్ అన్నారు. దెందులూరు డీసీ ఐదు వాటర్ డిస్ట్రిబ్యూటర్ కమిటీ అధ్యక్షులుగా ఏకగ్రీవంగా మాగంటి నవీన్ చంద్రబోస్ ఎన్నికయ్యారు. ఉపాధ్యక్షునిగా చింతపల్లి సాల్మన్ రాజు ఎన్నికయ్యారు. దెందులూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో గోదావరి ఏలూరు కాలువ పరిధిలోని పోతునూరు డిస్ట్రిబ్యూటర్ కమిటీ ఎన్నిక మంగళవారం నిర్వహించారు. జలవనరుల శాఖ ఈఈ ఎంవి రమణమూర్తి ఎన్నికలను నిర్వహించారు. జాలిపూడి సాగునీటి సంఘం అధ్యక్షులు మాగంటి నవీన్ చంద్రబోస్ ఒక్కరే డిస్ట్రిబ్యూటర్ కమిటీ అధ్యక్షుడిగా నామినేషన్ వేయడంతో ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు అధికారులు ప్రకటించి ధ్రువపత్రాన్ని అందించారు. అదేవిధంగా మాదేపల్లి సాగునీటి సంఘం అధ్యక్షుడు చింతపల్లి సాల్మన్ రాజు ఒక్కరే ఉపాధ్యక్షుడిగా నామినేషన్ వేయడంతో ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రకటించి ధ్రువపత్రం అందించారు. ఈ సందర్భంగా దెందులూరు ఐదవ డిస్ట్రిబ్యూటర్ కమిటీ పరిధిలోని సాగునీటి సంఘాల అధ్యక్షులు, కమిటీ సభ్యులు, కూటమి నాయకులు ఎన్నికైన వారిని అభినందించారు. అనంతరం నూతనంగా దెందులూరు ఐదు డీసీ ప్రెసిడెంట్గా ఎన్నికైన మాగంటి నవీన్ చంద్రబోస్ మాట్లాడుతూ దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారి సహకారంతో దెందులూరు డీసీ ఐదు పరిధిలోని రైతులందరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా సాగును అందించేందుకు కృషి చేస్తానని స్పష్టం చేశారు. ఇందుకు సహకరించిన గ్రామ సాగునీటి సంఘాల అధ్యక్షులకు, తెదేపా పార్టీ నాయకులకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాదేపల్లి వైస్ ప్రెసిడెంట్ చుక్కా వెంకటేశ్వరరావు, నందిగం రమేష్, కోనేరు సతీష్, ఆరివాడ సురేష్, గుల్లపల్లి వాసు, నందిగం సత్యగణేష్, ఏలూరు రూరల్ మండలం తెదేపా సమన్వయకర్త నేతల రవి, మండల పార్టీ అధ్యక్షులు నంబూరు నాగరాజు, మల్పూరి వీరభద్రరావు, కలారి త్రినాథ్, మాగంటి కృష్ణమోహన్ తదితరులు పాల్గొన్నారు.
అన్నయ్య రాను, దగ్గర రానే.
ఏమండి రంగారావు గారు ఇటు చూడండి.
అన్నా సైడ్కి సైడ్కి సైడ్కి
భద్రయ్య గారు దండ పట్టుకోండి ఒకసారి.
అన్నా ఒకసారి ఎలాగ అన్న. అన్నా ఒకసారి అలాగ ఉండండి అన్నయ్య. అన్న ఒకసారి ఫోన్ వెనక్కి పెట్టవా ఒకసారి అన్నయ్య.
బాబు పాల్గొనండి.
ఇటు చూడండి అన్నయ్య. ఓకే.
ఈరోజు జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు రైతు సంస్థల నీటి వినియోగదారుల సంఘం పంపిణీ కమిటీ దెందులూరు ఫైవ్ వాటికి అధ్యక్ష, ఉపాధ్యక్ష పదవులకు ఆ, ఎన్నికలు నిర్వహించడం జరిగింది. కానీ దీని దీని దీంట్లో ఆ, ఒక్కొక్క అభ్యర్థి రావడంతో యునాని యునానిమస్గా అభ్య అభ్యర్థుల్ని ప్రకటించడం జరిగింది. ఈ డీసీ ఫైవ్ దెందులూరుకి అధ్యక్షులుగా శ్రీ మాగంటి నవీన్ చంద్రబోస్ గారిని, అలాగే ఉపాధ్యక్షులుగా శ్రీ చింతపల్లి సాల్మన్ రాజు గారిని ఆ, ఎల ఎల- వారు ఎలక్ట్ అయినట్టు ప్రకటించడం జరిగింది.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, ఇరవై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. ఇరవై ఐదు మంది సభ్యుల్లో ఒకరికి యాభై ఐదు లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఆరు లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఐదు లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి పన్నెండు వందల యాభై చదరపు అడుగులు గల టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్, పద్దెనిమిది మంది సభ్యులకు ఇరవై లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి nine five zero five two double eight seven eight six.